నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే చిక్కుడు వంశీకృష్ణ ఆధ్వర్యంలో అచ్చంపేట వ్యవసాయ మార్కెట్ యార్డ్లోని మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వంశీకృష్ణ మాట్లాడుతూ అచ్చంపేట వ్యవసాయ మార్కెట్ చైర్మన్ గా అంతటి రజిత, వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్లుగా గోపిరెడ్డి రమేష్ రెడ్డి, వంద్యాల మల్లారెడ్డి, తాత్ రాత్లావత్ కృష్ణకు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి Jupally Krishnarao, M P Mallu Ravi, M L C Kuchukulla Damodar Reddy, D C C B chairman Vishnuvardhan Reddy తదితరులు పాల్గొన్నారు.
నేను తెలంగాణ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ అచ్చంపేట్ చైర్మన్గా నియమించబడినాను. నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ చట్టము మరియు నిబంధనల ప్రకారము నిస్వార్థముతో రైతుల శ్రేయస్కై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ అచ్చంపేట్ యొక్క అభివృద్ధికై కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
తమ్ముడు, మీరు మీ- మీకు మీడియా వాళ్ళకి ఇబ్బంది పెట్టి మీరే పెట్టినాక మేము ఏం చేస్తాం? మీకు ఫోన్లు పడ్డాయనుకో, అది వేస్ట్ అయిపోతుంది. మేము తీసుకుని కూడా అట్లా కొద్దిగా కిందికి పెట్టండి అంతే. మీరు తీసుకోండి కానీ కిందికి పెట్టండి.
ముదిరాజ్ అను నేను తెలంగాణ రాష్ట్ర ఉత్తర్వుల ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ అచ్చంపేట్ వైస్ చైర్మన్గా నియమించబడినాను. నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ల చట్టము ప్ర- ప్రకారము మరియు నిబంధనల ప్రకారము నిస్వార్థముతో రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ అచ్చంపేట యొక్క అభివృద్ధికై కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
డాక్టర్ మల్లు రవి పిలిస్తే పలికే మల్లు రవి వారు కూడా ఎవరి ఊహలకు అందని విధంగా పెద్ద మెజార్టీతో గెలిచినటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి గారికి, మరొక సీనియర్ కాంగ్రెస్ నాయకుడు ఎమ్మెల్సీ కూచుకుల్ల దామోదర్ గారు పెద్దలు, ఈనాడు కొత్తగా చైర్మన్ గా మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఎన్నికైనటువంటి అంతటి రజిత గారు, వైస్ చైర్మన్ వెంకటయ్య గారు, అలాగే శ్రీనివాసు మున్సిపల్ చైర్మన్ గారు.
ఇక్కడ ఎవరైతే బాగుంటది, ఎవరు బాగా పనిచేస్తా ఉన్నారు, ఎవరు సిన్సియర్గా పనిచేస్తా ఉన్నారు, ఎవరు ఎంతకాలం నుంచి పనిచేస్తా ఉన్నారు అనేది ఇవన్నీ సూచన ఇచ్చాం. ఈ పోస్టులన్నీ కూడా కార్యకర్తలకు పనిచేసినటువంటి నాయకులకి ఇచ్చే పోస్టులు కాబట్టి మొన్నటికి మొన్న ఎక్కడ మా మధ్యమని ఆంజనేయ స్వామి టెంపుల్ చైర్మన్ దేశాలకు రాముడు నాయక్ గారు ఉన్నారా? ఒకసారి రాముడు నాయక్ గారు వారు కూడా ఆ టెంపుల్ కు ఎనలేని సేవ చేశారు. వారి తండ్రి మాన్సింగ్ గారు అక్కడ ముప్పై సంవత్సరాల గుడికి సేవ చేశారు. ఆ గుడి వేరే వాళ్ళ కబంధ హస్తాల్లో ఉన్నప్పుడు వారి తనయుడు ఎవరు చందుగారు, మేమందరం కూడా హైకోర్టులో కేసు వేసి దాన్ని మనకు బ్యాక్ తీసుకొచ్చినందుకు వారికి ఆ రోజు చెప్పాను, ఆంజనేయ స్వామి ఉంటే మనం కేసు గెలుస్తాం, ఆంజనేయ స్వామి లేకపోతే కేసు గెలవని చెప్పాం. ఆంజనేయ స్వామి ఉన్నాడు, కేసు గెలిచాము. దానికి అనుగుణంగా వారికి ఏంది చైర్మన్ ఇచ్చాం. అదేవిధంగా ఉమామహేశ్వర కమిటీ చైర్మన్ రేపు మాపు వస్తుంది.